Hello guys, welcome back to మన సీరియల్. సో లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, మా అత్తగారి మాటను నేను ఎప్పుడు జవదాటలేదు, ఇప్పుడు కూడా జవదాటను అని అన్నదానికి విరాళం ఇవ్వకుండా ఆగిపోతుంది ధాన్యం. ఇక తన ప్లాన్ రివర్స్ కావడంతో ఇందిర షాక్ అవుతుంది. వెంటనే పంతులు గారిని కలిసిన రాజ్ మా పిన్ని కోరుకున్నట్లుగానే ఇకపైన అన్నదానం జరిపించమని చెబుతాడు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటూ ఉండగా రేణుక తన కూతురుని తీసుకుని వస్తుంది. ఇలాంటి కోడలు ఉన్నందుకు నిజంగా మీరు అదృష్టవంతురాలని మెచ్చుకుంటుంది. నేను పెద్దయ్యాక మీలాగే అవుతానని, మీరెప్పటికీ పోలీస్ యూనిఫామ్లోనే ఉండాలని పాప చెప్పడంతో అప్పు బాధపడుతూ ఉంటుంది. రేణుక అన్న మాటలతో ధాన్యం ఆలోచనలో పడుతుంది. ఇంతలో ప్రకాశం వచ్చి నీ కోడల వల్ల ఒక తల్లికి బిడ్డ దక్కిందని చెబుతాడు. అయినప్పటికీ ధాన్యం పట్టించుకోదు. కావ్య వేసిన కొత్త డిజైన్స్కి మంచి రెస్పాన్స్ వచ్చినట్లు శృతి చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. ఇక అయితే అప్పుడే బుకింగ్స్ వద్దని, నేను క్లయింట్స్తో మాట్లాడిన తర్వాతే ఫార్మాలిటీస్ పూర్తి చేయాలని శృతికి ఆర్డర్ వేస్తుంది కావ్య. మరొక వైపు రాహుల్ డిజైన్స్ని ఎవరూ పట్టించుకోకపోవడంతో అతను చిరాకు పడతాడు. ఇది గమనించిన రుద్రాణి, నువ్వు రాజ్తో డైరెక్ట్గా పోటీ పడలేవు కాబట్టి ఎమోషనల్గా దెబ్బ కొట్టాలని చెబుతుంది రుద్రాణి. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్. ఇక ఈరోజు అంటే 914వ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అంటే, దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం అప్పుని ఓదారుస్తూ ఉండగా ధాన్యం వచ్చి నేను నా కోడలతో ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నట్లు చెబుతుంది. ఇంకా నువ్వు చెప్పడానికి ఏం మిగిలింది? కోడలని ఉద్యోగం చేయొద్దు, ఇంట్లోనే ఉండమన్నావు, నీ మాట నెగ్గించుకున్నావు, అది సరిపోదా అని ప్రకాశం మండిపడతాడు. దానితో అప్పు వెళ్ళి ధాన్యలక్ష్మికి క్షమాపణలు చెబుతుంది. నీ మనసు నాకు తెలుసు, కానీ వాడితో పాటు నువ్వు నమ్మిన వృత్తి, నువ్వు ఇష్టపడే ఉద్యోగం కూడా నాకు అర్థమైంది. నేను నా నిర్ణయాన్ని మార్చుకున్నాను. నీకు ఇష్టమైన ఉద్యోగాన్ని మాన్పించి నేనేం సాధిస్తాను అని అంటుంది ధాన్యం. ఎంత పట్టుదల లేకపోతే అలాంటి కేసును ఛేదిస్తావు, ఎంత నిజాయితీ లేకపోతే ఆ బిడ్డ తన తల్లిని చేరుతుంది అని చెబుతుంది ధాన్యం. ఆ తల్లి వచ్చి నీ గొప్పతనం గురించి చెబుతూ ఉంటే నీకే కాదు, నువ్వు నా కోడలివి అయినందుకు నేను కూడా గర్వపడ్డానని అంటుంది ధాన్యం. ఇక వృత్తి పట్ల అంతటి బాధ్యత ఉన్న నీ కాళ్ళకి నేనెందుకు సంకెళ్ళు వేయాలి అని అనుకుంటుంది. నేనెందుకు నీ గౌరవాన్ని తగ్గించాలి, అందుకే నువ్వు ఉద్యోగం మానేయొద్దని చెబుతుంది ధాన్యం. ఆ మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. నువ్వు అనుకున్నది చెయ్యి, కానీ నా కోడలు డెలివరీ అయ్యే వరకు ఇల్లు కదలకుండా ఉంటే చాలని అంటుంది ధాన్యం. మీరు చెప్పినట్లుగానే డెలివరీ అయ్యి బిడ్డను మీ చేతిలో పెట్టే వరకు నేను ఎక్కడికి వెళ్ళను అని మాటిస్తుంది అప్పు. దానితో దుగ్గిరాల ఫ్యామిలీ కూల్ అయిపోతుంది. ఇక ఇంట్లో ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి నేను కళావతి ఇక మార్కెటింగ్ పని మీదే ఉంటాం. ఒక నెలలో ఊహించని విధంగా సేల్స్ని పెంచుతామని ఛాలెంజ్ చేస్తాడు రాజ్. ఆ మాటతో రుద్రాణి, రాహుల్ మళ్ళీ షాక్ అవుతారు. చెప్పినట్లుగానే కావ్యరాజులు బిజినెస్లో బిజీగా ఉంటారు. మరొక వైపు స్వరాజ్ కంపెనీ కంటే ముందే మన డిజైన్లు మార్కెట్లో ఉండాలి అని మేనేజర్కి చెబుతాడు రాహుల్. నీకు తెలిసిన డిజైనర్స్ అందరినీ పిలువు, ఎంత శాలరీ కావాలన్నా ఇద్దాం, కానీ బెస్ట్ డిజైన్స్ నాకు కావాలి అని చెబుతాడు రాహుల్.
మరొకవైపు కావ్య అప్పులకు నెలలు నిండడంతో వాళ్ళిద్దరిని రాజు కళ్యాణ్లు బాగా చూసుకుంటారు. కావ్యాని అప్పుని చెక్ చేసిన డాక్టర్ గారు వారిద్దరి హెల్త్, బేబీ హెల్త్ కూడా బాగున్నాయని చెప్పడంతో అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మరొకవైపు రాజ్ కావ్యాలు బిజినెస్ వర్క్లో ఉండగా శృతి వచ్చి మన ఓల్డ్ క్లయింట్స్ ఒకసారి మిమ్మల్ని కలవాలి అంటున్నారని చెబుతుంది. ఆ మాటతో వారిద్దరూ సంతోషించి వెంటనే మీటింగ్ ఏర్పాటు చేయమని చెబుతారు. మరొక వైపు మన క్లయింట్స్ ఒక్కొక్కరిగా స్వరాజ్ కంపెనీకి వెళ్ళిపోతున్నారని మేనేజర్ చెప్పడంతో రాహుల్ రగిలిపోతాడు. అటు ధాన్యం కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళిందని అపర్ణని అడుగుతుంది ఇందిర. ఇక్కడ లేదంటే అప్పుకి ధాన్యం ఏదో ఒకటి తినిపిస్తూ ఉంటుందని అంటుంది అపర్ణ. అంతలో అప్పుని తీసుకువస్తుంది ధాన్యం. మరొకవైపు కావ్యరాజులు అందరినీ ఇంట్లోనే ఉండమని ఫోన్ చేశారని సుభాష్ చాలా హ్యాపీగా చెబుతాడు. వాళ్ళిద్దరూ ఏమైనా ఫారెన్ నుంచి వచ్చారా, ఆఫీస్ నుంచే కదా అని అంటుంది రుద్రాణి. ఇక రాజ్ కావ్యాలు స్వీట్స్ తీసుకుని వచ్చి అందరికీ పంచుతారు. విషయం చెప్పకుండా ఏంటిది అని అంతా అయోమయంలో పడతారు. నెల క్రితం సేల్స్ పడిపోయిన స్వరాజ్ గ్రూప్ని మళ్ళీ ఈ స్టేట్లోనే నెంబర్ 1గా నిలబెట్టామని కావ్య చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ కలకల్లాడిపోతూ ఉంటుంది. రుద్రాణి మాత్రం రగిలిపోతుంది. స్టేట్లో ఉన్న అన్ని జ్యువెలరీ కంపెనీస్ కన్నా మన సేల్స్ ఊహించినంతంగా పెరిగాయి. ఓల్డ్ క్లయింట్స్ అంతా మళ్ళీ మన కంపెనీతోనే టైఅప్ అయ్యారని కావ్యరాజులు చెప్తారు. దీనంతటికీ మీ ఇద్దరి కష్టమే కారణమని సుభాష్ మెచ్చుకుంటాడు. నా మనవడు పడి లేచే కెరటం లాంటివాడు, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా మళ్ళీ బలంగా నిలబడతాడు అని అంటాడు సీతారామయ్య. నిలబడడం గొప్ప కాదని, ఎన్ని రోజులు నిలబడతారు అన్నదే ముఖ్యమని రుద్రాని అనడంతో ఇందిర చివాట్లు పెడుతుంది. ఇంతలో రాహుల్ బొకే తీసుకువచ్చి రాజుకిచ్చి కంగ్రాట్స్ చెబుతాడు. ఒక నెలలో ఇంత గ్రోత్ చూపిస్తారని అస్సలు అనుకోలేదని అంటాడు. ఓకంతే వాడు నా కొడుకు ఎందుకు అవుతాడని చెబుతాడు సుభాష్. బిజినెస్లో సక్సెస్ కావడం అంటే గాల్లో మేడలు కట్టడం కాదు, కష్టపడి ఎదగాలి, విలువలు పాటించాలి అని చూసి నేర్చుకోమని క్లాస్ పీకుతాడు సుభాష్. ఆ మాటతో స్వప్న సీరియస్ అవుతుంది. రాహుల్ ఏదో అడ్డదారిలో పైకి వచ్చినట్లు, ఎవరినో ముంచి పైకి వచ్చినట్లు చెబుతూ ఉన్నారు. రాహుల్ కూడా రాజులాగే నిజాయితీగానే బిజినెస్ చేశాడు కదా, ఇప్పుడు అదే చేస్తున్నాడు కదా అని అంటుంది స్వప్న. దానితో రాహుల్ ఎవరినో వెనక్కి నెట్టి షర్ట్ నలగకుండా బిజినెస్ చేస్తున్నట్లు చెబుతున్నారని రుద్రాని కూడా మండిపడుతుంది. రాహుల్ శ్రమించలేదని మేము అనడం లేదు, అవార్డ్స్ కంటే నిజాయితీయే ముఖ్యమని రాజుని ఫాలో అవ్వమని పెద్దవాళ్ళ అభిప్రాయమని అంటుంది స్వప్న. ఎంత ఫాలో అయినా రాజ్ ఇంటెలిజెన్స్ని రీచ్ కాలేం, రాజ్ స్థాయి వేరు, నా ప్రయత్నం నేను చేస్తున్నానని అంటాడు రాహుల్. కావ్య ఏదో గీసుకుంటూ ఉండడంతో ఏం చేస్తున్నావని రాజ్ అడగగా మన ఫ్యూచర్ డ్రీమ్ హౌస్ ఎలా ఉండాలో గీస్తున్నానని అంటుంది కావ్య. ఈ ఇల్లు బాగానే ఉంది కదా, దీన్ని ఎందుకు మార్చడం అని అడుగుతాడు రాజ్.
కాలంతో పాటు మనం కూడా మారాలని అంటుంది కావ్య. మనకి అప్పుకి ఒక బాబు పుడతాడు. ఆల్రెడీ స్వప్నాక్కకి ఒక పాప ఉంది కదా, వాళ్ళ ముగ్గురు పెద్దవాళ్ళైతే వాళ్ళు చదువుకోవడానికి పడుకోవడానికి సపరేట్గా రూమ్స్ కావాలి కదా అని చెబుతుంది కావ్య. నేను మీ ఇంట్లో అడుగు పెట్టగానే నన్ను స్టోర్ రూమ్లో పడేశారని గుర్తు చేస్తుంది కావ్య. ఇంతటితో ఎమోషనల్గా episode క్లోజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.